హిందూ మతంపై విదేశీ మత ప్రచారకుల భాగస్వామ్యంతోనే జగన్మోహన్ రెడ్డి దర్శకత్వంలో లడ్డూ కల్తీ జరిగిందని, ఇది హిందూ భక్తుల మనోభావాలను పూర్తిగా దెబ్బతీసిందని, ఇందుకు కారణమైన ప్రతి ఒక్కరిని సిట్ విచారించి దోషులకు తప్పకుండా శిక్ష పడేలా చేస్తామని janasena party నాయకులు Kiran royal స్పష్టమైన వైఖరిని వెల్లడించారు. tirupati press club గురువారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు.
లడ్డూ స్కామ్ విషయంలో విచారణ జరుగుతోంది. janasena party తరపున మేము కూడా రెండు రోజుల్లో సిట్ అధికారులను కలవబోతున్నాము. మా దగ్గర కూడా కొంచెం డేటా ఉంది. ఎప్పుడైతే మేము ఈ లడ్డూ విషయంలో మాట్లాడి నెయ్యి కల్తీ నెయ్యి విషయంలో మాట్లాడడం స్టార్ట్ చేసాము రెండు మూడు రోజులుగా నాకు అనేక ఫిర్యాదులు, కొన్ని ఇన్ఫర్మేషన్లు కూడా నాకు ఇచ్చారు కొంతమంది వ్యక్తులు. ఆషామాషి ఇన్ఫర్మేషన్ కాదవి. నేను అవి సీల్డ్ కవర్లో సీల్డ్ కవర్లో సిట్ అధికారులకు అందజేయబోతున్నాను. అందులో ఉదాహరణగా కొన్ని పేర్లు, అంటే కొన్ని సంస్థలకు సంబంధించిన ఉన్నారు. జేఈఓ ఆఫీస్ గత ప్రభుత్వంలో పనిచేసిన ముగ్గురు సూపరింటెండెంట్లు, పనిచేసిన ఒకరు వ్యక్తిగత సూపరింటెండెంట్ ఒకటి ఉన్నాడు, ఇద్దరు సూపరింటెండెంట్లు గత ప్రభుత్వంలో. వాళ్ళు కూడా ఈ లడ్డు విషయం వాళ్ళకి తెలుసు. ధర్మారెడ్డి వస్తాడు పోతాడు, సుబ్బారెడ్డి వస్తాడు పోతాడు, కానీ సూపరింటెండెంట్లు ఎంప్లాయీస్ వాస్తవం కదా, మీకు తెలుసు కదా నెయ్యి కల్తీ జరిగిందనేసి చెప్పాలి కదా, చెప్పలేదు అంటే మీరు కూడా బాధ్యులే. మీకు ఎంత చేరింది రెండు వందల యాభై ఒక కోట్ల స్కామ్లో? ఎందుకంటున్నానంటే వాళ్ళ జీతాలు లక్ష రూపాయలు యాభై లక్ష లక్ష ఉంటుంది ఆ సూపరింటెండెంట్ల జీతాలు. ఒక్కొక్కరికి వందల కోట్లు ఆస్తుంది. ఏమైనా తాతల ఆస్తి బినామీలు ఏమైనా వచ్చాయా? లేదు. ఈ పరకామణి ఈ లడ్డు స్కామ్లో వాళ్ళకు కూడా వాటాలు వచ్చాయి. అలాగే గత ప్రభుత్వంలో చైర్మన్ ఆఫీస్ సంబంధించిన కొంతమంది సూపరింటెండెంట్లు కూడా, సీసీలు కూడా, వాళ్ళకు కూడా వాటాలు ఎలా ఇందులో? అసలు ఎంత బాధేస్తుందంటే ఒక వెంకటేశ్వర స్వామి డబ్బులు ఇంతమంది దోచుకుంటారా అన్ని వ్యవస్థల్లో? నేను సిట్ అధికారులు ఏం కోరుకుంటున్నానంటే అన్ని వ్యవస్థల్లో ఇప్పుడు కూడా అన్ని వ్యవస్థల్లో దొంగలు ఉన్నారు, ఇంకా వాళ్ళకి సంబంధించి దొంగలు ఇంకా ఉన్నారు. ధర్మారెడ్డి ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు పోతాడు, ఏం చేస్తాడు, ధర్మారెడ్డి ఏమి తినాలి ఏమి తాగాలో వాళ్ళే చెప్తున్నారు. ఇదే ఆశ్చర్యం ఇక్కడ. ఇవన్నీ కూడా విచారించిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దేవుడితో ఆటలొద్దు. మేము ఇప్పుడు నాకు కూడా చాలామంది రాత్రి నుంచి ఫోన్లు చేశారు, నువ్వు ఈ విషయాన్ని వదిలేస్తే మంచిదన్నారు. నేను ఎవరికి భయపడను. సనాతన ధర్మం కోసం పవన్ కళ్యాణ్ గారు ఆయన అడుగుజాడల్లో నడిచే వ్యక్తులు మేము ఎవ్వడికి భయపడము, ఎంతవరకైనా పోరాడతాము. ఈ లడ్డు ఈ విషయంలో ఎంతవరకైనా ఫైట్ చేస్తాం. మా వెనకాల మా బాస్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆ ధైర్యం మాకుంది. మేము ఎంతవరకు పోరాడతాం. నేను ఇంకా పేర్లు చెప్తే బాగోదు. నేను ఆ సీల్డ్ కవర్లో ఆ పేర్లన్నీ కూడా నేను సిట్ అధికారులకు ఇవ్వబోతుండా.